డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, ASHA workers union working president, Guntur జిల్లా. పలాసలో జరిగిన వెంకటాపురం పిహెచ్సి పరిధిలోని ఒక ఆశా సహోదరి పదకొండు సంవత్సరాలుగా తన విధులు నిర్వహిస్తూ ఉండగా ఎంపీటీసీ ఎంపీటీసీ డాక్టర్ గారికి సిఫారసు లెటర్ రాస్తూ మా పార్టీ వాళ్ళు మేము పెట్టుకుంటాము అని చెప్పేసి సంతకాలు సేకరించడం కోసం ఊర్లో ప్రజలందరి దగ్గరికి తిరిగినప్పుడు ప్రజలెవరూ సహకరించక సంతకాలు పెట్టని పరిస్థితుల్లో ఆశాను తొలగించామని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ విధమైన ప్రచారంతో తను ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు, అమ్మ నేను తీసేశారంట కదా, వేరే ఆశ వచ్చింది కదా, అప్పుడు ఆమెకు చెబుతాంలే అని చెప్పేసి ప్రజలు కూడా సహకరించినప్పుడు సదరు విషయాన్ని పిహెచ్సిలో ఉన్న ఏఎన్ఎం గారికి తదితర అధికారులు అందరికీ తెలియచేసి అదే విషయాన్ని మన యూనియన్ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఒకరోజు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు విలేజ్లోని ఒకతను వాళ్ళ మదర్కి జ్వరం వచ్చింది, జ్వరం టాబ్లెట్లు ఇవ్వాలని తన ఇంటికి వచ్చినప్పుడు తన యొక్క మానవత దృక్పథంతో తనకు తన యొద్ద ఉన్న పారాసెటమాల్ టాబ్లెట్ తనకి ఇవ్వడం జరిగింది. మాకు బీపీ బిళ్ళలు కూడా ఇయ్యి అని అడిగినప్పుడు బీపీ టాబ్లెట్లు మా దగ్గర ఉండవు, వన్ నాట్ ఫోర్ వచ్చినప్పుడు మీరు బీపీ చూయించుకొని అక్కడ తీసుకోవాలి మీకు సంబంధించిన మందులు, అంతేగాని మా దగ్గర ఉండవు అని చెప్పేసి తను వివరించింది. తను వివరిస్తూ ఉండగా వాళ్ళ కుమారుడు వచ్చి దురుసుగా ఆశా సోదరిని నైటీ పట్టుకొని లాగి చెంప మీద కొట్టడం జరిగింది. మా కళ్ళద్దాలకు మేము పెట్టుకుంటే మా కళ్ళద్దాలు కూడా రాకుండా చేస్తామనే వే వాగ్వాదం జరుగుతూ ఉన్నప్పుడు కళ్ళద్దాలు ఎవరికి రాలేదని ఆశా సోదరి వాళ్ళకి వివరిస్తూ ఉండగా ఆవేశంగా తన నైటీ పట్టుకొని గుంజినప్పుడు తను నిలబడలేక బండి మీద పక్కనే ఉన్న బండి మీద పడటం జరిగింది. బండి మీద పడినప్పుడు ఆ ఆశా సహోదరి యొక్క కుమారుడు అమ్మ నాన్న అమ్మను కొడుతున్నారని చెప్పేసి ఆ విషయాన్ని తన భర్తకు చెప్పి తన భర్త వచ్చి ఆశా సోదరిని కొడుతున్న వాళ్ళని ఆపినప్పుడు ఇంకా నలుగురు వచ్చేసి ఆశా సహోదరిని తన భర్తని కొట్టడం దారుణంగా జరిగింది. ఈ విధమైన దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఒక ఆశా సహోదరి సగటు స్త్రీని నోటితో మాటలతోటి దూషించడమే తప్పు. అలాంటి పరిస్థితుల్లో చేయి చేసుకోవడమా? ఎంత అమానుషం! ఒక సాటి స్త్రీని మనం ఇచ్చే విలువ ఇదా? మన ఆశాలు నిరంతరం ఫీల్డ్లోని జనాల మధ్య తిరుగుతూ ఉంటాం. అలాంటి ఆశాలకు భద్రత వద్దా? భద్రత లేదా? భద్రత కల్పించాల్సిన వాళ్ళు చోద్యం చూస్తూ ఉంటారా? ఆశాలకు రక్షణ కల్పించాలి, ఆశాలపై దాడులను నిలిపివేయాలని, ఆశా సహోదరి మీద చెయ్యి వేసిన ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించాలని, సహోదరిని చేయి చేసుకున్న ఆ వ్యక్తిని చట్టపరంగా చర్యలు తీసుకుని అతన్ని శిక్షించాలని ఆశా యూనియన్ డిమాండ్ చేస్తుంది. ఆశాల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ సిఐటి.